దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 2వ సమూయేలు 9వ అధ్యాయము 6వ వచనము 7వ వచనము చదువుకుందాం. సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెత్ దావీదునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా, దావీదు మెఫీబోషెతు అని అతని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసునైన నేనున్నాననెను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేదువని సెలవీయగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు గారు ఎంత అద్భుతమైన భక్తుడో మనకు కనబడుతూ ఉంది. మరి యోనాతాను లేడు, అతనిని బట్టి ఇప్పుడు దావీదు తన కుమారునితో వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, ఇలాంటి స్నేహితులు ఉంటారా? ఉంటారు, కానీ కొద్దిమందే. 100లో 10 మందిని చూడవచ్చు. అంటే ఈనాడు కృతజ్ఞత లేని మనుషులు మనకు కనబడుతూ ఉన్నారు. అది మన వాక్యం సెలవిస్తూ ఉంది. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, ఏలైనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు అంటున్నాడు. అంటే మనిషిలో స్వార్థం వచ్చింది. నా స్నేహితుడు నాకు ఉపకారం చేశాడు, నేను కూడా తిరిగి చేయాలని ఆలోచన ఈనాడు కలగట్లేదు. కానీ ఇక్కడ చూడు, దావీదు భౌతికంగా ఉన్నప్పుడు, యోనాతాను భౌతికంగా ఉన్నప్పుడు దావీదుకు వచ్చిన శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, తిండి లేకుండా ఎన్నో ఉన్నా కూడా యోనాతాను అతన్ని ధైర్యపరిచాడు, ఆదరించాడు, ఓదార్చాడు, నేనున్నాను అన్నాడు. అంతగా ఆదుకున్నాడు. ఎవరు? యోనాతాను. అంటే నిజంగా చూడు, ఇప్పుడు దావీదు ఆ విషయం మర్చిపోవట్లేడు. తన స్నేహితుడు చూపిన ప్రేమ, ఆప్యాయత, అనురాగము, జాలి అన్నీ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాడో అవి మర్చిపోవట్లేడు. ఎందుకో తెలుసా? దావీదు ప్రార్థనపరుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, హృదయములో కల్మషం లేనివాడు, యథార్థమైన జీవితం జీవించాడు. మరి ఈనాడు నీవు ఉన్నావాలా? నీ స్నేహితుడు నీకెంతో ఉపకారం చేసినప్పుడు, నిన్ను కాపాడినప్పుడు, తర్వాత తన పిల్లలు, ఆయన పోయిన తర్వాత తన పిల్లలు ఏదో ఇబ్బందుల్లో ఇరుకులో ఉన్నప్పుడు నీవు వెళ్ళి ఆ కుమారునికి, ఆ కుమార్తెకు సహాయం చేస్తున్నావా, ఆదరిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మాట్లాడుతున్నాడు చూడండి. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారము చూపి అంటున్నాడు. నీ తండ్రిని బట్టి చేస్తానయ్యా అంటున్నాడు. మరి ఇప్పుడు ఆయన చూడు, కుంటివాడు, ఏమి లేని స్థితిలో ఉన్నాడు, అనేకమైన బాధలు ఉన్నాయి, అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. మరి ఇప్పుడు అతనికి దావీదు సహాయం చేస్తున్నాడు. మరి యేసు క్రీస్తు ప్రభువారు కూడా నీవు మొదట నమ్ముకొని ఆ దినాల్లో, లేదా మొదట నమ్ముకున్న దినాల్లో అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది ఒక్కసారి ఆలోచన చేయండి. మరి దేవుడు నీ జీవితంలో ఎన్ని ఉపకారాలు చేశాడు. నీ పాపాలు క్షమించాడు, రోగాలు తొలగించాడు, పేదరికాలు తొలగించాడు, సమస్యలు, బాధలు, కష్టాల నుంచి విడిపించాడు, నీకొక ఉన్నతమైన స్థితినిచ్చాడు, నూతనమైన జీవితాన్ని ఇచ్చాడు, ఘనతనిచ్చాడు, హెచ్చించాడు, ఎన్నో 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 ఉపకారాలు చేశాడు. మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? యేసు క్రీస్తు ప్రభు వారికి ఏం చేస్తున్నావు? నమ్మకంగా ఉంటున్నావా? సాక్షిగా ఉంటున్నావా? కృతజ్ఞత జీవితం కలిగి ఉంటున్నావా? దినము సువార్త ప్రకటన చేస్తున్నావా? ప్రతిదినం మానక ప్రార్థన చేస్తున్నావా? ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నావా? దేవుని వాక్యాన్ని నమ్మకంగా పాటిస్తున్నావా? మందిరంలో నీ యొక్క కార్యక్రమం, నీ యొక్క పాత్ర ఏంటి? మందిరంలో నీ పని ఏంటి? ఒక్కసారి ఆలోచన చేయండి. దావీదే మరి యోనాతాను చేసిన ఉపకారాన్ని మర్చిపోలేకపోతున్నాడు, యోనాతాను చూపిన ప్రేమను మర్చిపోలేకపోతున్నాడు, తన పిల్లల పట్ల చేస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని చేశాడు ఒక్కసారి ఆలోచన చేయండి. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎన్ని చేశాడు? మరి ఉపకారానికి ఏం చేస్తున్నావు? మరి ఒకసారి ఆలోచన చేయి. కాబట్టి ఇవన్నీ అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. ఇవన్నీ జయించాలంటే కృతజ్ఞత కలిగి ఉండాలి, మరిచిపోవద్దు. అప్పుడు నీ జీవితంలో ఇంకా ఉన్నతమైన స్థితికి వస్తావు. అందుకే దావీదు ఎందుకంత దీవించబడ్డాడు, తన పిల్లలు దీవించబడ్డాడంటే దావీదు కృతజ్ఞత జీవితం కలిగి ఉన్నాడు. దావీదు దేవునికి లోబడ్డాడు. దావీదు ప్రవక్తల మాట విన్నాడు, ప్రవక్త మాట విన్నాడు. మరి నీవు అలా ఉన్నావా?
ఒక సంఘానికి అంటుకొని ఉంటున్నావా? సంఘంలో నువ్వేం చేస్తున్నావు? నీ ద్వారా ఆత్మలు రక్షించబడుతున్నాయా? ఎందుకో తెలుసా? దేవుడు నీ జీవితంలో ఎన్నో ఉపకారాలు చేశాడు. కాబట్టి నీవు కూడా దావీదులాగా కృతజ్ఞత కలిగి ఉంటే నీవు ఇంకా అనేకమైన దీవెనలు చూస్తావు, అనేకమైన ఆశీర్వాదాలు చూస్తావు. మరి మెఫీబోషెతుతో మాట్లాడుతున్నాడు. మూడోది ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, అయ్యా నేను నీ యొక్క పినతండ్రి అంటే నీ తండ్రి అంటే నీ తాత యొక్క ఆస్తి స్వాస్థ్యం నీకు మొత్తం ఇచ్చేస్తాను, మరల నీకు ఇప్పిస్తాను, నా బల్ల యొద్దనే నీవు సదాకాలము ఉంటావు, భోజనం చేస్తావు అన్నాడు. కానీ దేవుడు నీకు సదాకాలం దేవుడై ఉన్నాడు. ఈ భూమి మీద నీకు తోడై ఉన్నాడు. ఈ భూమి విడిచిన తర్వాత పరలోకంలో సదాకాలం ఆయనతో ఉండే కృపను నీకు అనుగ్రహించాడు. ఆయనతో సహవాసం చేసే ధన్యతను అనుగ్రహించాడు. కళ్ళారా ఆయనను చూసే కృప నీకు అనుగ్రహించాడు. మరి నువ్వు ఎలా ఉన్నావు? ఒక్కసారి ఆలోచించేయండి. దావీదు మర్చిపోలేడు. నీవు దేవుని మర్చిపోతున్నావా? ఆదివారం కూడా పనిచేస్తున్నావా? ఆదివారం కూడా ఫంక్షన్కి వెళ్తున్నావా? ఇళ్ళలో కుటుంబ ప్రార్థన చేస్తుర్రా? వ్యక్తిగత ప్రార్థన చేస్తుర్రా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. చేయకపోతే తీర్మానం చేసుకుందాం. దేవుని సన్నిధిలో మనం తప్పులు ఒప్పుకొని ఆయన ద్వారా ఆశీర్వాదం పొందుకుందాం. తండ్రి నీకు వందనాలు, విన్న మాటలు బట్టి నీకు వందనాలు. దావీదు గారు మెఫీబోషెతు విషయములో ప్రభా చూపిన కృపకై వందనాలు, చేసిన మేళ్లకై వందనాలు. మరి మా జీవితంలో ఎన్నోనూ చేశావు, అది మేము మర్చిపోకుండా సహాయం చేయమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు, ఆశీర్వాదం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.